విహారిని విడుదల చేయాలంటూ కనక మహాలక్ష్మి పోలీస్ స్టేషన్ బయట ధర్నా చేస్తూ ఉంటుంది. ఇక టీవీలో న్యూస్ రావడంతో ఆ న్యూస్ చూసి కమిషనర్ గారు పోలీస్ స్టేషన్కి వస్తారు. కమిషనర్ గారు రావడంతో అక్కడున్న ఎస్ఐ సిఐ ఇద్దరు కలిసి విహారిని ఆయన కనిపించకుండా దాచిపెడతారు. ఇక దాంతో విహారీ గారు ఇక్కడ లేరమ్మా, ఒకవేళ ఆయన గురించి నీకు ఏదైనా తెలిస్తే నాకు ఫోన్ చేయంటూ నెంబర్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక తర్వాత లక్ష్మి కూడా ఏడుస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ విహారిని తలుచుకుని అలా వెళ్తూ ఉంటుంది. పోలీసులు కమిషనర్ అక్కడి నుండి వెళ్ళిపోగానే విహారిని బయటకు తీసుకువెళ్ళి ఎన్కౌంటర్ చేయాలని అనుకుంటారు. అలా బలవంతంగా విహారీ కాళ్ళు చేతులు కట్టేసి విహారిని కారులో ఎక్కిస్తూ ఉంటారు. రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్న కనక మహాలక్ష్మిని విహారీ చూస్తాడు. ఇక కావాలనే కనక మహాలక్ష్మి కోసం అని చెప్పి తన చేతి కడియాన్ని కార్ దగ్గర పడేస్తాడు. ఇక కారులో పోలీసులు విహారీని అక్కడి నుండి తీసుకెళ్ళిపోగానే కనక మహాలక్ష్మి, దేవుడా నాకెందుకు విహారీ గారు ఇక్కడే ఉన్నట్టుగా అనిపిస్తుంది, దయచేసి నువ్వే ఏదో ఒక దారి చూపించని చెప్పి దేవుణ్ణి వేడుకుంటూ ఉండగా ఇక కారు వెళ్ళిన శబ్దం విని అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అక్కడ విహారీ చేతి కడియం కనక మహాలక్ష్మికి కనిపించడంతో ఇక విహారీని పోలీసులు తీసుకువెళ్లారని తెలుసుకున్న కనక మహాలక్ష్మి ఆ కారు వెనకాల పరుగులు తీస్తూ ఇక ఆ కారుకి అడ్డుగా నిలబడుతుంది. ఇక అలా ఉగ్ర రూపంతో అలా పోలీసులను కన్నెర్ర చేసి కనక మహాలక్ష్మి చూస్తూ విహారిని కాపాడుకుంటూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మిని చూడగానే విహారీ సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఆ విధంగా కనక మహాలక్ష్మి అయితే తన భర్త విహారిని కాపాడుకుంటూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.